Audio Jungle.
Uppal నుంచి మన జ్యోతి బీరప్ప గారిని, మన కొత్త నూతన పాలక వర్గాన్ని సన్మానించడానికి, అభినందించడానికి వచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు. పెద్దలందరికీ పేరు పేరున ఇక్కడికి విచ్చేసి అభినందించడానికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేస్తాను.
అందరూ ఈ రోజు ఎక్కుతురని అన్ని గుళ్ళ కాడ కూడా మొక్కులు తెలుపుకోవాలంటే దాదాపు ఉన్న పదమూడు పద్నాలుగు గుళ్ళకు కూడా అందరికీ కూడా చేయాల్సిన పూజా కార్యక్రమం కానీ, మొక్కులు కానీ, యాటల తరపున కానీ, గుమ్మడికాయల తరపున కానీ మన ఊరు బాగుండాలి, మేము ఎక్కే వార్డు సభ్యులు బాగుండాలి, ఉప సర్పంచ్ సర్పంచులు మంచి మీకు సేవలు అందించాలి, మా ప్రజలు కూడా ఎల్లకాలం కాలమై వారు కూడా అందరూ కూడా బాగుండాలి విధంగా అంతటా చుట్టూ తీసినాం. ఎప్పుడైతే దుర్గా పండుగ ఎప్పుడు చేస్తామో కానీ ఇప్పుడే మేము ఈ రోజే మాకు ఒక మీరు ఇచ్చిన బాధ్యత రకంగా మీ ప్రతి అమ్మవార్లకు గుళ్ళకు అన్ని మొక్కులు తీసుకొని మీ వందకు ఈ రోజు అన్ని మొక్కులు తీసుకొని భోజనాలు కూడా ఏర్పాటు చేసాం. భోజనాలు కూడా ఏంటంటే మీరు మాకు ఓటేసి గెలిపించినందుకు గౌరవప్రదంగా మేమిచ్చే ఒక చిన్న భోజన కార్యక్రమంలో ఒక అందరూ కూడా ఇంకా రాని వాళ్ళు ఉంటే కూడా చేసి సాయంత్రం వరకు ఉంటుంది. దయచేసి మీ అందరూ భోజనం చేసి మమ్మల్ని ఆశీర్వదించి ఐదేళ్ళు మీరు సేవ చేసుకోవడానికి మేము అందరం ఉన్నాం. ఈ అందరికీ కూడా చెప్తున్నాం. ఇంకోరన్నా మా సీనియర్ నాయకులు కూడా మాట్లాడుతున్నాం. అదేవిధంగా ముఖ్యులు వచ్చిన పెద్దలందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఉప్పల్ కుటుంబ సంఘం తరఫున వచ్చిన పెద్దలందరికీ.
कट बहुत करना पड़ता, कटिंग ज़्यादा है। लो, किसका है? हाँ?